నా పేరు నాగార్జున, నా లోకల్ kalwakurthy. మా చెల్లె కూతురికి నిమోనియా వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినాం. శ్రీసాయి హాస్పిటల్లో అడ్మిట్ అయినాం. శ్రీసాయి అడ్మిట్ అయితే ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకుపోవాలని చెప్పారు. సీరియస్ ఉంటే హైదరాబాద్ తీసుకుపోవాలని చెప్పారు. sunkireddy హాస్పిటల్, sunkireddy అన్న అంబులెన్స్ పెట్టడం వల్ల మాకు ఈజీ అయింది. ఫోన్ చేసి రమ్మని వెంబడే వచ్చేసింది. ఐదు నిమిషాల్లో వచ్చేసింది, తీసుకెళ్ళిపోయినాం. ఇప్పుడు పాపకి ఆరోగ్యం మంచిగా అయింది, బయటికి తీసుకొచ్చేసినాం. ఇప్పుడు ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంది. టూ మంత్స్ అవుతుంది, మా అమ్మాయి కోలుకుంది, బాగుంది. sunkireddy అన్నకి ధన్యవాదాలు.
నా పేరు మధు, నేను kalwakurthy గ్రామ నివాసిని. నేను చాలా సంవత్సరాల నుంచి మన అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. అందులో sunkireddy raghavender reddy గారు రెండు బండ్లు నడిపిస్తున్నారు. అందులో మనం కూడా చాలా సహాయం చేయడానికే ముందుండి నడిపిస్తున్నాము. రగన ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాడు. పేద ప్రజలకు ఏ టైంలో ఫోన్ చేసినా విత్ ఇన్ సెకండ్లలో అంబులెన్స్ని సమకూర్చి పేద ప్రజల ప్రాణాలు చాలామందిని కాపాడినారు. రగన ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. అందులో ఈ స్కూళ్ళకు కానీ గుళ్ళకు కానీ అన్న మరీ ఎక్కువ సహాయం చేస్తున్నారు. అందులో ఈ పేద ప్రజలకు అంబులెన్స్ తీసుకురావడం చాలా గొప్ప విషయం. అందులో ఈ పేద పేద ప్రజలు చాలామంది మన sunkireddy raghavender reddy గారి అంబులెన్స్లో హైదరాబాద్ తీసుకుపోయి ప్రాణాలు చాలామంది కాపాడుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం సంతోషం.
నా పేరు సత్యనారాయణ, మాది గుంటూరు గ్రామం, మండలం kalwakurthy. sunkireddy raghavender reddy సార్ గారు ఈ అంబులెన్స్ పెట్టడం వల్ల ఈ ఈ గ్రామ ప్రజలకే కానీ దేనికి కానీ మంచి అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈ kalwakurthy ప్రాంతానికి ఎమ్మెల్యే అయితే ఇంకా బాగుంటుందని సంతోషిస్తూ ఆలోచిస్తున్నాము.
నా పేరు శేఖరు, kalwakurthy మం గ్రామం గుండూరు, kalwakurthy మండల్. sunkireddy raghavender reddy అన్న kalwakurthy మండల అంబులెన్స్ ఉచిత అంబులెన్స్ ప్రొవైడ్ చేసి చాలా పేద ప్రజలకు చాలా హెల్ప్గా నిలబడిండు. ఇది మాకు చాలా ఆనందకరము. ఒకటి ఇలాంటి వ్యక్తి kalwakurthy మండల ఎమ్మెల్యేగా వస్తే ఇంకా బాగుంటుందనే అభిప్రాయం. విలేజ్లలో రోడ్లు కానీ పేద ప్రజలకు ఏమన్నా సమస్యలు ఉన్నా ఆయన ఆయన దగ్గర ఆయన వరకు దృష్టికి వెళ్తే ఇంటికి వచ్చి మరీ తెలుసుకొని హెల్ప్ హెల్ప్ చేస్తున్నాడు. ఒకటి మా ఊళ్ళో గుండూరు గ్రామంలో శివాలయం ఉంది, శివాలయానికి గిల్చి చేపిస్తా అని చెప్పిండు. చాలా మంచి అభివృద్ధి పనులు చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి kalwakurthy మండల ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుందని మా అభిప్రాయం.